రాతి గుండె అంటే ఏంటి? అది లోకం. లోకంలో నువ్వు ఇప్పుడు దాకా జీవించాం కదా, మనం ఇష్టం వచ్చినట్టు, ఇష్టం వచ్చిన సినిమాలు, షికార్లు, తాగుడు, మందు, పానపరాకులు, గుట్కాలు, బీడి, సిగరెట్ ఇవన్నీ తాగి మనం ఇష్టం వచ్చినట్టు జీవించాం. జీవించి అన్నీ చెడగొట్టుకొని శుభ్రంగా అయిపోయిన తర్వాత లాస్ట్కి ఆ చెరుకు మొత్తం పిండేసి తిప్పి దేవుని కాడికి వస్తే దేవుడు ఇంకా ఉపయోగం ఏముంది? చెరుకులో రసం మొత్తం పిండేసి తిప్పి తీసుకొచ్చేసి దేవుడి దగ్గర ఉపయోగం ఏముంది? హల్లెలూయా. అందుకే ఇక్కడ అంటున్న మాట ఏదైనా, నూతన హృదయమును మీకు ఇస్తాను అంటున్నాడు. నూతన స్వభావం మీకు ఇస్త మీకు కలుగజేసేదను. రాతి గుండెలు మీలో నుండి తీసివేసి మాంసపు గుండె ఇస్తాను అంటున్నాడు. రాతి గుండె అంటే లోకంలో తిరిగిన ఉన్నంతసేపు మన గుండె రాతి గుండె తీసివేసాడు దేవుడు. ఇప్పుడు మంచి మాంసపు గుండె నీకు ఇస్తాను అంటే, మాంసపు గుండె అంటే నెమ్మదైన జీవితం, నెమ్మది కలిగిన జీవితం, సమాధానం కలిగిన జీవితం, సంతోషమైన జీవితం. Praise the Lord, హల్లెలూయా. సంతోషమైన జీవితం. అందుకే అంటున్నాడు మాంసం గుండెని తీసివేస్తాడు అంటే ప్రయాస, అసూయలు, మచ్చతతో ఉన్న హృదయాన్ని తీసివేసి మాంసము కలిగిన హృదయం అంటే నెమ్మది కలిగిన హృదయం, పరిశుద్ధమైన హృదయాన్ని దేవుడు మనకి ఇస్తాడు. Praise the Lord, హల్లెలూయా. మంచి, అందుకే అన్నాడు హృదయము శుద్ధి గల వారు ధన్యులు, దేవుణ్ణి వా దేవుణ్ణి వారు చూస్తారంటున్నాడు. హృదయం ఎప్పుడైతే మనం శుద్ధిగా పరిశుద్ధంగా ఉంటుందో వాళ్ళు దేవుణ్ణి చూస్తారని వాక్యం మనకు సెలవిస్తుంది. కనుక ఈరోజు హృదయాన్ని శుద్ధి చేసుకుని పరిశుద్ధపరచుకోవాలి. అప్పుడు మనం మారు మనసు పొందడానికి దేవుడు అవకాశం ఇస్తాడు. హల్లెలూయా. మనం మారు మనసు పొందితే దేవుని వాక్యం మన హృదయంలో ఉంచుకుంటుంది. ఇంకొక రాజు నేను ముగిస్తాను.